భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఒక్క నిమిషం ప్రార్థన. సర్వశక్తిమంతుడైన దేవ, సర్వాధికారి అయిన దేవ, సర్వజ్ఞాని అయిన దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు యేసయ్యా. మా పోషకుడా, మా విమోచకుడా, మా రక్షణకర్త అయిన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు యేసయ్యా. ఈ సమయంలోని మేఘాలయ రాష్ట్రంలోని వెస్ట్ జైంతియా హిల్స్ అనే జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయనా. ఈ జిల్లాలోని ప్రజలందరి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి సువార్త అందడానికి సహాయం చేయండి. అలాగే ప్రభా, ప్రతి ఒక్కరూ వారి హృదయాలను తెరిచి మిమ్మల్ని ఆహ్వానించగలిగే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. నాయన సహాయం చేయండి. మీ కృపా కాపుదల వాళ్ళందరికీ దయచేసి ప్రభా మీ కొరకు జీవించగలిగే భాగ్యాన్ని వారికి దయచేయమని అడుగుతున్నాను నాయన. అలాగే ప్రభా, ఈ జిల్లాల్లోని నాయకులు, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరూ ప్రభా ప్రజల అభివృద్ధి కొరకు పరిపాలన చేయడానికి సహాయం చేయండి ప్రభా. అలాగే నాయన, ప్రజలకు ఉపయోగకరమైన ప్లాన్స్ అవి చేయడానికి మీరు సహాయం చేయండి నాయన. అలాగే వారికి సరైన జ్ఞానాన్ని దయచేసి నడిపించమని అడుగుతున్నాను. అలాగే ప్రభా, ఈ ప్రార్థన అంతటిలోనూ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాను ప్రభా. క్షేమాభివృద్ధిని దయచేయమని అడుగుతున్నాను నాయన. దయచేసి ఈ ప్రార్థనను మీ పాదాల చెంత పెడుతూ ఏసు నామముందు ప్రార్థించి పొందుకొని ఉన్నాను తండ్రి. ఆమెన్.